Madhubabu గారి అద్భుత జానపద సృష్టి మరకత మంజూష 8వ భాగం. తలమీది ముసుగును వెనక్కి నెట్టుకున్నదా రూపం. వినోదంగా చూస్తూ చిన్నగా నవ్వింది. ఆయుధం కోసం చాచిన చేతిని వెంటనే వెనక్కి తీసేసుకున్నాడు శరభేంద్రుడు. కనులు పెద్దవి చేసి తదేకంగా చూశాడు ఆమె ముఖంలోకి. అపరిమిత సాహస సంపన్నుడైన నీ కుమారుడు నిస్తేజంగా పడి ఉండటాన్ని నువ్వు భరించలేకపోతున్నావు కదూ? మృదుస్వరంతో అడిగిందామె. అంత మృదువైన కంఠాన్ని, అంత మధురంగా ధ్వనించే స్వరాన్ని అంతకు ముందెన్నడూ విని ఉండలేదు శరభేంద్రుడు. తనకు తెలియకుండానే గబగబా తల ఊపాడు. మీ నగరంలోని వారెవరికీ తెలియని ఒక ఘోరం ఈ మధ్య జరిగిపోయింది. దాని కారణంగానే నీ కుమారుడు ప్రమాదానికి గురైనాడు. నడుము మీద చేతులు వేసుకుని వయ్యారంగా నిలబడుతూ చెప్పిందా స్త్రీమూర్తి. చెప్పు సుందరి, ఏమిటా ఘోరం? ఎవరి మూలంగా జరిగింది? ఎంతో ప్రయత్నం మీద గొంతు పెగల్చుకుంటూ అడిగాడతను. మీ అమ్మవారి ఆలయంలో వెలిగే అఖండ జ్యోతిలో దైవశక్తి నశించిపోయి దాని స్థానంలో ఒక దుష్టశక్తి ప్రవేశించింది. తడుముకోకుండా చెప్పిందామె. మాతంగి ఉన్నది కదా, అటువంటిదేదైనా జరిగితే తనకు వెంటనే తెలిసిపోతుంది కదా, ఆశ్చర్యంగా అన్నాడతను. మాతంగికి వయసు అధికమైన కొద్దీ తన మానసిక శక్తి తగ్గిపోతోంది. ఏం జరిగిందో తనకు తెలియటం లేదు. నీ కుమారుడికి సహాయం చేస్తున్నాననుకుంటూ ఆలయంలో కూర్చుని ఆ జ్యోతికి జపం చేస్తోంది. చెప్పటం మొదలుపెట్టిందా స్త్రీరూపం. ఆమె ఎవరో ఎక్కడ్నుంచి వచ్చిందో తెలుసుకుని తీరాలన్న మాటను పూర్తిగా మర్చిపోయి ఆమె వంకే చూస్తూ ఉండిపోయాడు శరభేంద్రుడు. దైవశక్తికి చేయాల్సిన పూజగాని జపంగాని దుష్టశక్తికి చేయటమంటూ జరిగితే మరిన్ని అశుభాలు సంభవిస్తాయి. నువ్వు వెంటనే వెళ్ళి ముందుగా ఆ జ్యోతిని కొండెక్కించేయాలి. అది మాతంగి చేస్తున్న జపశక్తిని పూర్తిగా తనలో ఇముడ్చుకుని ఇంకా ఇంకా బలపడకముందే అడ్డుకోవాలి అన్నది ఆమె. ఒక్క క్షణంపాటు తటపటాయించాడు శరభేంద్రుడు. నేనెవరినో అనే సందేహం కలుగుతున్నది కదూ? సూటిగా ప్రశ్నించిందామె. తల ఊపాడు శరభేంద్రుడు. మీ ఆలయంలో ప్రతిష్ఠించబడిన జ్యోతికి ఆత్మని. ఎవరికీ తెలియకుండా నగరంలోకి జొరబడిన దుష్టశక్తి నన్నా జ్యోతిలోనుంచి బయటికి తరిమేసింది. అసహాయ సూరుడైన వీరకుమారుడికి తండ్రివి నువ్వు. అందుకే నీ దగ్గరికి వచ్చాను. నీకు తప్ప వేరెవరికీ ఆ జ్యోతిని సమీపించే ధైర్యం లేదు, గడగడా చెప్పిందామె.
ఆ భవన ముఖద్వారం ప్రక్కనే ఉన్న ఒక గవాక్షం దగ్గర నిలబడి మూసి ఉన్న తలుపులకు చెవిని ఆనించి లోపలి నుంచి ఏవైనా శబ్దాలు వినవస్తాయేమోనని చూస్తున్నాడు ఆనందుడు. స్పష్టంగా కాకపోయినా కొద్దిపాటి అస్పష్టంతో అతని చెవికి చేరాయి ఆ స్త్రీ రూపపు మాటలు. ఆలయంలోని జ్యోతిని కొండెక్కించమని అదే పనిగా చెబుతున్న ఆమె ఎవరో అతనికి తెలియదు. ఎందుకలా చెబుతున్నదో అంతకన్నా తెలియదు. తెలిసిందల్లా ఒక్కటే, దీపం మహాశక్తివంతమైనది. దీపం ఉన్న ప్రదేశాన్ని దుష్టశక్తులు సమీపించలేవు. ఇంకా ఆ దీపంలోకి ప్రవేశించటమంటే అది ఒట్టిమాట. దీపాన్ని కొండెక్కించటమంటే ఆర్పివేయటం. అది దైవశక్తులు చేసే పని కాదు. దుష్టశక్తులే అటువంటి కోరికల్ని కోరతాయి. ఆతృతను అణుచుకోవటం అసాధ్యమైపోయింది ఆనందుడికి. గవాక్షం దగ్గర నుంచి పక్కకు దూకి ముఖద్వారాన్ని సమీపించాడు. చేతిలో ఉన్న కర్రతో తలుపుల మీద దబదబా కొట్టాడు. ఆలయంలోని జ్యోతిని కొండెక్కించి అందులోని దుష్టశక్తిని దూరంగా తరిమేయటం వల్ల నాకు కలిగే ప్రయోజనమేమిటి? సరిగ్గా అప్పుడే ఆ స్త్రీ రూపాన్ని అడుగుతున్నాడు శరభేంద్రుడు. నీ కొడుకు ప్రమాదం నుంచి బయటపడి కనులు తెరుస్తాడు అంటోంది ఆ స్త్రీ రూపం. ముఖద్వారం దగ్గర చప్పుడును వినగానే ఉలిక్కిపడిందామె. అంతవరకు ఎంతో సౌమ్యంగా సుందరంగా ఉన్న ఆమె వదనం కాస్త విపరీతమైన ఆగ్రహంతో మలినపడింది. ఎరుపు రంగును పులుముకుంటున్న కనులతో ద్వారం వైపు చూసింది. తలుపులు తీయండి బాబాయ్ గారు, త్వరగా తీయండి. ఒట్టి శబ్దం చేయటంతో ఆపకుండా పెద్దగా పిలిచాడు వెలుపల ఉన్న ఆనందుడు. వాడు ఒట్టి మందమతి, మా అన్నగారి పుత్రుడు. నిద్రలో ఏదో పీడకల వచ్చి ఉంటుంది. భయంతో వణికిపోతున్నట్లున్నాడు. ఆనందుడి కేకను వినగానే చాలా తేలికగా నాలుక చప్పరిస్తూ చెప్పాడు శరభేంద్రుడు. వెంటనే వెళ్ళి అతని ఆకతాయితనానికి శిక్షను విధించిరా ఆజ్ఞాపిస్తున్నట్టు చెప్పిందా స్త్రీమూర్తి. అందుకు తొందరేమీ లేదు. తెల్లవారిన తర్వాతైనా వాడి భరతం పట్టొచ్చు. ముందు నా కొడుకును గురించి అంటూ ఆమె అంతకుముందు చెబుతున్న మాటల్ని గుర్తు చేయబోయాడు శరభేంద్రుడు. అవన్నీ తర్వాత. నువ్వు ఎంతో పుణ్యాత్ముడివి కాబట్టి నీకు నేను కనిపించటం జరిగింది. వేరెవరికీ నేను కనిపించను, కనిపించకూడదు. ముందతన్ని అవతలికి పంపు మరింత పట్టుదలగా అందామె. కూర్చున్న ఆసనంలో నుంచి చివాలున లేచాడు శరభేంద్రుడు. విసవిస ముఖద్వారం దగ్గరికి పోయి విసురుగా తెరిచాడు తలుపుల్ని. బాబాయ్ గారు, మీరెవరితో మాట్లాడుతున్నారు అని అడగబోయాడు ఆనందుడు. పిడికిలి బిగించి బలంగా కొట్టాడు శరభేంద్రుడు అతని ముఖం మీద.
కనుల ముందు రంగురంగుల నక్షత్రాలు ప్రత్యక్షమవుతుండగా వెనక్కి వాలి వెల్లకిలా పడిపోయాడు ఆనందుడు. ఎగిరి అతని పక్కకు దూకాడు శరభేంద్రుడు. ఎడమ పాదంతో లాగిలాగి తన్నటం మొదలుపెట్టాడు అతని తొడలమీద. బాబాయ్గారు, బాబాయ్గారు, ఎందుకు కొడుతున్నారు? ఏం తప్పు చేశానని కొడుతున్నారు అని అడగాలని అనుకున్నాడు ఆనందుడు. గవాక్షం దగ్గర నిలబడి తను ఆలకించిన మాటల్ని గురించి ప్రశ్నించాలని కూడా అనుకున్నాడు. ఒక్క మాట కూడా అతని పెదవుల్ని దాటనీయలేదు శరభేంద్రుడు. ఉన్నట్లుండి ముందుకు వంగి అతని జుట్టు పట్టుకుని తలను బలంగా నేలకేసి కొట్టాడు. ఆ రోజు ఉదయం తగిలిన దెబ్బ తిరిగి వెయ్యింతలు అధికమైన బాధను కలిగిస్తుండగా తెలివి తప్పి కదలిక లేకుండా ఉండిపోయాడు ఆనందుడు. బరువుగా ఊపిరి పీలుస్తూ వెనుతిరిగి భవనంలోనికి పోబోయాడు శరభేంద్రుడు. వెనుతిరిగిన వెంటనే కనిపించింది వెనుకే నిలబడి ఉన్న స్త్రీరూపం. ఆమె ఎప్పుడు వచ్చిందో ఎలా వచ్చిందో తను గమనించలేకపోయినట్లు గ్రహించలేదు శరభేంద్రుడు. వెళ్ళు, త్వరగా వెళ్ళి ఆ జ్యోతిని మలిపేయ్. వెంటనే నీ కుమారుడు కన్నులు తెరిచి చూస్తాడు. అతను నోరు తెరిచి మాట్లాడకముందే హెచ్చరించిందామె. తన కుమారుడు క్షేమంగా ఉంటాడని ఆమె పదే పదే చెప్పటంతో రెండో ఆలోచన చేయకుండా వీధిలోకి నడిచాడు శరభేంద్రుడు. పెద్ద పెద్ద అడుగులు వేస్తూ ఆలయాన్ని చేరుకున్నాడు. పూర్తిగా జపంలో లీనమైపోయి ఉన్నది మాతంగి. అతన్ని గమనించలేదు. గర్భగుడి ద్వారానికి చేరగిలబడి కునికిపాట్లు పడుతున్నాడు అర్చకుడు. అడుగుల చప్పుడును విని అదిరిపడి కనులు తెరిచాడు. అయ్యబాబోయ్, శరభేంద్రులవారా, ఈ సమయంలో తమరిక్కడికి? ఆశ్చర్యంగా అంటూ లేచి నిలబడ్డాడు. అఖండ జ్యోతిని వెంటనే కొండెక్కించాలి. ద్వారం ముందు ఆగుతూ హుందాగా అన్నాడు శరభేంద్రుడు. అయ్యా, ఏం మాట్లాడుతున్నారు మీరు? అఖండ జ్యోతిని కొండెక్కించటమేమిటి? అపరాధం, మహాపరాధం! ఆందోళన నిండిన కంఠంతో చెప్పబోయాడు అర్చకుడు. మంచి మాటలు అతని చెవులకు ఎక్కవు. దుష్టశక్తి అతన్ని కూడా ఆవహించింది. పక్కకు నెట్టేయ్. తన వెనుక నిలబడి మాట్లాడుతున్నట్టు తన మందిరంలోకి వచ్చిన స్త్రీ కంఠం చెవుల్లో ప్రతిధ్వనించేసరికి వేగంగా కదిలాడు శరభేంద్రుడు. పిడికిలితో అర్చకుడి తలమీద బలంగా కొట్టాడు. పూజలు చేయటం, అడిగిన వారికి నాలుగు మంచి మాటలు చెప్పటం, అమ్మవారి పూజలకు అవసరమైన సంభారాలను సేకరించటం మొదలైన సున్నితపు పనుల్ని చేయటమే తప్ప తగవులు, తన్నులాటలు, దెబ్బలు కొట్టటం వంటి మొరటు పనులు చేతకావు అర్చకస్వామికి. శరభేంద్రుడి దెబ్బను తట్టుకోవటం అసాధ్యమైపోయిందతనికి. చిన్నగా శబ్దం చేస్తూ నిలుచున్న చోటనే క్రిందికి వాలిపోయాడు. అప్పుడు కూడా కనులు తెరవలేదు మాతంగి. జపం చేయటాన్ని మానుకోలేదు.
ఆమె ఎదుట ఉన్న అఖండ జ్యోతి మాత్రం ఈదురుగాలిలో చిక్కుబడినట్లు తీవ్రంగా చలించటం మొదలుపెట్టింది. పలుగులు పెట్టి పొడుస్తున్నట్లు తీవ్రమైన బాధను కలిగిస్తున్న తలను తడుముకుంటూ కనులు తెరిచాడు ఆనందుడు. నరాలను జివ్వుమనిపిస్తున్న నొప్పి వల్ల సరిగ్గా తెలియలేదు కాని తను కనులు తెరుస్తూ ఉన్నప్పుడు ఏదో వెలుగు తన దగ్గర్నుంచి దూరంగా వెళ్ళిపోయిన అనుభూతి కలిగింది అతనికి. ఆ విషయాన్ని గురించి ఆలోచించటం మాత్రం అతనికి కుదరలేదు. ఎందుకంటే మెలకువ వచ్చి రాగానే బార్లా తెరిచి ఉన్న ముఖద్వారపు తలుపులు కనిపించాయి. అవి కనిపించిన వెంటనే తను ఎందుకు పడిపోయాడో గుర్తుకు వచ్చింది. కళ్ళు గిర్రున తిరుగుతున్నా లెక్క చేయకుండా వేగంగా పైకి లేచి లోపలికి పరిగెత్తాడతను. తల్పం మీద కనిపించాడు తెలివిలో లేని గవాక్షుడు. ప్రక్కనే కూర్చుని ఉండవలసిన శరభేంద్రుల వారు మాత్రం కనిపించలేదు. నేను విన్నది యథార్థమే, భ్రమ కాదు. ఆలయంలోని జ్యోతిని కొండెక్కించటానికే వెళ్ళి ఉంటాడు తనలో తాను అనుకుంటూ ఎంత వేగంగా లోనికి వెళ్ళాడో అంతకు రెట్టింపు వేగంతో బయటికి పరిగెత్తుకు వచ్చాడు. శరభేంద్రుల వారు తనని ప్రహరిస్తున్నప్పుడు జారి కింద పడిపోయిన చేతికర్రను అందుకొని వింటి నుంచి వెలువడిన బాణం మాదిరి ఆలయం వైపు పరిగెత్తాడు. మంచి చెడు, పాపం పుణ్యం మొదలైన మాటలను గురించి పూర్తిగా మర్చిపోయాడు శరభేంద్రుడు. గణగణమని వెలుగుతున్న అఖండ జ్యోతిని ఆర్పివేసిన వెంటనే తన కుమారుడు కనులు తెరుస్తాడనే మాట ఒక్కటే మెదులుతోంది అతని మనస్సులో. అర్చకస్వామి తెలివి తప్పి పడిపోయిన వెంటనే గుమ్మాన్ని దాటి గర్భగుడిలోకి అడుగుపెట్టాడు. అఖండ జ్యోతికేసి చేయి చాచబోతుండగా చటుక్కున కన్నులు తెరిచింది మాతంగి. శరభేంద్రులవారు ఏం చేస్తున్నారు? ఢంకా దెబ్బ మాదిరి ఆ ప్రదేశంలో ప్రతిధ్వనించింది ఆమె కంఠం. ఆ మాటల్ని వినిపించుకోకు. ఆలస్యం చేస్తే ఇంకా పెద్దగా అరిచి అందరినీ పోగు చేస్తుంది. దుష్టశక్తి ఆమెను కూడా తన వశంలోకి తెచ్చుకుంది. శరభేంద్రుడి చెవుల్లో మార్మోగింది స్త్రీకంఠం. అతను నోరు తెరిచి చెప్పకపోయినా అతను ఎందుకు వచ్చాడో పూర్తిగా తెలిసిపోయింది మాతంగికి. తప్పు, మీరు చేయబోతున్నది మహాపరాధం. వెనక్కి వెళ్ళండి, వెళ్ళిపోండి అంటూ అతనికి దీపానికి అడ్డుగా నిలబడబోయింది. పళ్ళు బిగించి చాలా బలంగా కొట్టాడు శరభేంద్రుడు ఆమె చెంపమీద. విపరీతమైన బాధతో మెలికలు తిరుగుతూ క్రింద పడిపోయింది మాతంగి. ఆర్పేయ్, జ్యోతినార్పేయ్! శరభేంద్రుడి చెవుల్లో ఇంకోసారి ప్రతిధ్వనించింది అతన్ని అక్కడికి పంపించిన స్త్రీకంఠం. పెదవులు బిగించి మరో అడుగు ముందుకు వేశాడు శరభేంద్రుడు. ఎగసుకు వస్తున్న ఆయాసాన్ని లెక్క చేయకుండా పరుగు పరుగున ఆలయంలోకి వచ్చాడు ఆనందుడు. వచ్చిన వెంటనే కనిపించాడు తెలివి లేకుండా గర్భగుడి వెలుపల పడి ఉన్న అర్చకస్వామి. బాబాయ్ గారు, వద్దు, అఖండ జ్యోతిని ఆర్పేయొద్దు, వద్దు!
గొంతు చించుకుని అరుస్తూ మరింత వేగంగా ముందుకు రాబోయాడు. ఈదురుగాలిలో చిక్కుబడినట్లు తీవ్రంగా చలిస్తున్న అఖండ జ్యోతిని తన రెండు అరిచేతులు కలిపి బలంగా అదిమాడు శరభేంద్రుడు. ఆఖరిసారిగా అతని చేతుల పక్కనుంచి పైకి లేవటానికి ప్రయత్నిస్తున్నట్లు మినుకు మినుకుమని చటుక్కున మలిగిపోయింది జ్యోతి. అంతకుముందు ఒక్క క్షణికం వరకు ఆ ప్రదేశాన్ని కాంతివంతం చేస్తున్న వెలుగు అంతర్ధానమై చిక్కటి చీకటితో నిండిపోయింది ఆలయమంతా. గర్భగుడి ఎదుటికి వచ్చేసిన ఆనందుడికి తన శరీరంలోని శక్తంతా నశించిపోయిన అనుభూతి కలిగింది. ఎంత పనిచేశారు బాబాయ్ గారు అంటూ నేలమీద చతికిలబడిపోయాడు. అతనలా పడిపోవటమే ఆ క్షణికంలో అతని ప్రాణాలను కాపాడటం జరిగింది. అఖండ జ్యోతి మలిగిపోయిన మరుక్షణం వికృత శబ్దాలు చేస్తూ విరిగిపడిపోయింది గర్భగుడి ముఖద్వారం. నిలుచుని ఉంటే అది సరిగ్గా అతని శిరస్సు మీద పడి తట్టుకోలేని విధంగా గాయపరిచి ఉండేది. ముఖద్వారం ఒక్కటే కాదు, భూకంపం వచ్చినట్లు తీవ్రంగా కంపించింది ఆలయ ఆవరణం. విరిగిపడిపోయాయి గోడలు. ప్రక్కకు ఒరిగిపోయింది ధ్వజస్తంభం. గుండెల్ని గుబగుబలాడించే వికృత ధ్వని ఒకటి నగరమంతా వినిపించటం మొదలైంది. విపరీతమైన భయంతో వణికిపోతూ ఇళ్లల్లోనించి బయటికి వచ్చిన నగర పౌరుల మీద రివ్వురివ్వుమంటూ ఎగురుకుంటూ వచ్చి పడ్డాయి రకరకాల గుడ్లగూబలు. కోరలు కనపడేలా నోళ్లు తెరుచుకుని వీధుల్లో ప్రత్యక్షమైనాయి తోడేళ్ల వంటి వికృత రూపాలు. ప్రాణాలు దక్కించుకోవటానికి పరుగులు తీశారు పౌరులు. ఇళ్లల్లోకి పోయి తలుపులు గట్టిగా గడియలు పెట్టుకున్నా వదిలిపెట్టలేదు వారిని వెన్నంటి తరిమిన ఆ దుష్టస్వరూపాలు. తలుపుల్ని విరగదీసి మరీ లోపలికి ప్రవేశించాయి. అటకల మీదికెక్కి ప్రాణాలు కాపాడుకోవటానికి ప్రయత్నించిన వారిని కూడా వదిలిపెట్టకుండా కోరలతో కొరికి పదునైన గోళ్లతో బీభత్సాన్ని సృష్టించాయి.